జేమ్స్ స్కాట్ అనే ఇతను బయటకు వెళ్లిన తన భార్య తొందరగా ఇంటికి రాకూడదని దారిలో ఉన్న ఒక నది ఆనకట్టకు బొక్క పెట్టాడు. దీనివల్ల ఏర్పడ్డ వరదల కారణంగా గవర్నమెంట్ కు దాదాపు పదిహేను బిలియన్ డాలర్ల నష్టం వచ్చింది. మెస్సోర్ అనే నగరం దాదాపు నాలుగు నెలలు నీళ్లలోనే ఉంది. అసలు అక్కడ ఏం జరిగిందో పూర్తి స్టోరీ చెప్తా వినండి. జేమ్స్ యుఎస్ లో ఒక ఫ్లోట్స్ రెస్క్యూ టీమ్ లో పనిచేసేవాడు. అతని పని ఏంటంటే ఎక్కడైనా చెరువు కట్టకు బొక్క కనిపిస్తే దానికి అడ్డుగా ఇసుక నింపిన బ్యాగులు పెట్టడం. అలాగే ఒక రోజు యుఎస్ లోని మిసిసిప్పి నది ఆనకట్టకు ఒక చిన్న బొక్కను ఇతను అబ్జర్వ్ చేశాడు. వెంటనే దానికి అడ్డుగా కొన్ని ఇసుక బస్తాలను వేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు తన భార్య ఇంట్లో లేని సమయంలో తన కోలీగ్స్ తో పార్టీ చేసుకుందామని ప్లాన్ చేశాడు. మధ్యలో తన భార్య వస్తే పార్టీ డిస్టర్బ్ అవుతుందని తను రాకుండా ఏదైనా చేయాలని ఆలోచించి వెంటనే వెళ్లి మిసిసిప్పి నదికి అడ్డంగా పెట్టిన ఇసుక బస్తాలను తీసేశాడు. అలా చేస్తే రోడ్ల పైన నీళ్లు రావడం వల్ల తన భార్య లేట్ గా వస్తుంది, పార్టీ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడు. కానీ అతను చేసిన ఓ చిన్న తప్పు వల్ల దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు నీటిలో మునిగిపోయాయి. దీనివల్ల గవర్నమెంట్ కు దాదాపు పదిహేను బిలియన్ డాలర్ల నష్టం.